Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన నటిస్తున్న లేటెస్ట్ సినిమా విశ్వంబర. ఈ సినిమాను బింబిసార ఫేమ్ వశిష్ఠ ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. బిగ్గెస్ట్ సోషల్ ఫ్యాంటసీ మూవీగా ఈ సినిమా తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ చేసిన కాన్సెప్ట్ వీడియోను ప్రేక్షకులు విపరీతంగా ఆకట్టుకునే విషయం తెలిసిందే. విభిన్న కథాంశంతో తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు megastar chiranjeevi గారి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉన్నారట. అయితే తాజాగా radhika గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి ధీటుగా వరుస సినిమాలు నటిస్తున్నారంటే ఆయన స్టామినా గురించి మరింత చెప్పాలా? chiranjeevi గారితో డ్యాన్స్ చేయడం చాలా కష్టం. నేను బాగా పోటీ పడ్డా, కానీ ఓడిపోయా. టాలీవుడ్ రికార్డులు బద్దలు కొట్టే ఏకైక హీరో ఆయన ఒక్కరే అంటున్నారట radhika గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు chiranjeevi గారు నటిస్తున్న విశ్వంబర సినిమాలో ఆయన పాత్ర అద్భుతంగా ఉంటుందని తెలుస్తోంది. ఈ సినిమాలో మెగాస్టార్ భూమిపై పుట్టిన కారణ జన్ముని పాత్రలో కనిపించనున్నారట. విశ్వంబర సినిమాతో దర్శకుడు వశిష్ఠ ఓ ప్రత్యేక లోకాన్ని సృష్టించనని తెలుస్తోంది. ఇకపోతే ఈ సినిమా మేకర్స్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన సంక్రాంతి కానుకగా వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.